Hi YouTube family and my subscribers. ఈ వారంలో నేను చేసిన ఐటమ్స్ carrot హల్వా ఒకరోజు, ఒకరోజు వచ్చి మేకది లివరు చపాతి, ఇంకొక రోజు నాటుకోడి పులుసు రాగి ముద్ద. పిల్లలకి హాలిడేస్, మనకు వర్కింగ్ డేస్ అయిపోయినాయండి. ఒక్కో రోజు ఒక ఐటెం అడుగుతున్నా. ఇన్ని చేసి పెట్టినా కూడా అమ్మ నాకు ఇంకా అవి చేసి పెట్టు, ఇవి చేసి పెట్టు అంటూనే ఉన్నారండి. చాలా అయిపోతుంది. పొద్దుటి నుండి చేయడము, తినడం, చేయడం, తినడం, సామాన్లు కడుక్కోవడమే సరిపోతుంది. డే ఎప్పుడు నైట్ అవుతుందో ఎప్పుడు తెల్లారుతుందో అస్సలు తెలియడం లేదు. స్కూల్స్ ఉంటే హడావిడి, టైం అయిపోయా టైం అయిపోయా. ఇంట్లో ఉన్నారులే కొంచెం లేట్గా చేద్దామన్నా కూడా టైం టు టైం లేయడము, టిఫిన్, ఆకలి ఆకలి ఆకలి, చేసుకోవడం, తినడం సరిపోతున్నాయి. హాలిడేస్ ఎక్కడికి పోవడం లేదు ఈ ఎండలతో. మీరు ఎలా ఉన్నారండి?